మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల. మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ consults.
Welcome to iDream. నేను మీ సురేఖ. ఈ మధ్య కర్ణాటకలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అమ్మాయి ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత తల్లికి కూతురికి మధ్య జరిగిన గొడవలో కత్తులతో పొడుచుకొని అమ్మాయి చనిపోయింది. వాళ్ళ మదర్ ఏమో హాస్పిటల్లో చావు బతుకుల్లో ఉంది అని చెప్పి అంటున్నారు. అయితే ఈ విషయం గురించి ఇవాళ మాట్లాడుతున్నాం. ఎందుకు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇంట్లో ఇంతింత పెద్ద గొడవలు జరుగుతున్నాయి, మార్క్స్కి అంత ప్రయారిటీ ఎందుకు ఇస్తున్నారు, ఇప్పటికీ కూడా పేరెంట్స్లో ఎందుకు అంత మార్పు రావట్లేదు అనే విషయం గురించి ఇవాళ డీటెయిల్డ్గా మాట్లాడదాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ సైకాలజిస్ట్ క్రిష్ రాధాకృష్ణ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి సురేఖ.
సార్, అసలు కర్ణాటకలో జరిగిన ఇన్సిడెంట్ గురించి తలుచుకుంటేనే చాలా బాధాకరమైన విషయం సార్. అసలు మార్క్స్ కోసం తల్లి కూతుర్లు కొట్టుకోవడం, అది ఒకళ్ళ చావు వరకు వెళ్ళిపోవటం, ఇంకొకరు చావు బతుకుల్లో హాస్పిటల్లో ఉండటం అండి. ఎందుకు సార్ రిజల్ట్స్ అనంగానే పిల్లల్లో చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటారా అన్న భయం ఒకవైపు, ఇట్లాంటి గొడవలు ఒకవైపు, ఇవన్నీ బయటకు వచ్చినవి అయితే బయటకి రాకుండా ఇంట్లో చిన్న చిన్న గొడవలు జరుగుతూనే ఉంటున్నాయండి. సో మీరేమంటారు సార్, ఒక సైకాలజిస్ట్గా పేరెంట్స్లో ఎలాంటి మార్పు రావాలి, పిల్లల్లో ఎలాంటి మార్పు రావాలండి?
పేరెంట్స్ అండి, ఈ ర్యాట్ రేస్ లోపల they are making their children another rat. వీళ్ళు ఎంత ప్రెషర్ క్రియేట్ చేస్తున్నారంటే, there are some different kinds of parents. ఒకళ్ళేమో aggressive parents, pampering parents, assertive parents, motivating parents, తర్వాత ఎంకరేజింగ్ పేరెంట్స్, ఇట్లా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పేరెంట్స్ ఉంటారు. అయితే వీళ్ళు ఏంటంటే వీళ్ళంతా కూడా ఇందులో కంపారిజన్ పేరెంటింగ్ లోపల వస్తారు. ఈ మధ్యన పేరెంట్స్ ఏంటి, they compare their children to somebody else. అంటే అక్క కూతుళ్ళకో, అన్న కూతుళ్ళకో, వాళ్ళ ఫ్రెండ్స్కో ఇన్ని మార్క్స్ వచ్చినా నీవు దానికన్నా ఎక్కువ రావాలి. ఇంకోటి వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ జీవితంలో ఏదైతే సాధించలేదో వాళ్ళ పిల్లల త్రూ దాన్ని సాధించాలనే ఒక ఉద్దేశంతో వీళ్ళు ఏదైతే ముందుకెళ్తారో that is causing all the difficulties అండి.
True sir.
వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా నాకు తెలుసు, ఏబిసిడీలు రాకపోతే కూడా వీళ్ళు ఎంతో పెద్ద వరి అయిపోతారు. They always compare the children with somebody else అండి. బట్
పిల్లల్ని ఇంకొకళ్ళతో కంపేర్ చేయడం అనేది చిన్నప్పటి నుంచే చేస్తూ ఉంటారు పేరెంట్స్.
చిన్నప్పటి నుంచి చేసే బిగ్గెస్ట్ బ్లండర్ అంటే వాళ్ళ పిల్లల్ని వేరే వాళ్ళతో కంపారిజన్ చేయడము. కొద్దిగా తక్కువ మార్కులు వచ్చినా కూడా అగ్రెసివ్ పేరెంట్స్ ఏం చేస్తారు, తిట్టడం ఫస్ట్. ఆ తిడితే ఏమవుతుంది, పిల్లలు మాటకు మాట జవాబిస్తారు, నాకే జవాబిస్తా అని చెప్పి కొడతారు. వాళ్ళు కొట్టేసరికి ఏమవుతుంది, వీళ్ళ యొక్క ఈగో అన్నది హర్ట్ అవుతుంది. మీరు ఇప్పుడు చూడండి సురేఖ గారు, ఏదైనా చిన్న పాపను కూడా మీరు ఏదైనా అంటే they just react, they don't respond.
భయపడిపోతారు.
అందులో ఇప్పుడు భయపడ్డం తక్కువ అండి ఈ మధ్యన పిల్లలు, they react అంతే ఇమ్మీడియట్గా. అయితే ఆ టైం లోపల ఏమవుతుంది, ఆ అమ్మాయి ఫెయిల్ అయింది ఇక్కడ కర్ణాటకలో. వాళ్ళ తల్లికేమో విపరీతమైన కోపం వచ్చింది, పాస్ కూడా కాలేదు, నీకేం తగ్గించాననే ఒక కోపం ఎక్కడొక్కడ వచ్చేసి she has done such kind of a thing. ఆ అమ్మాయిని ఏదో అనుంటుంది, ఆ అమ్మాయిని ఏదో ఒక మాటలు అనేసరికి ఆ అమ్మాయి ఫుల్ కోపంలోకి వచ్చేసింది. ఆ తల్లి కూతుళ్ళ మధ్యన మాటల యుద్ధం నడిచింది. ఆ మాటల యుద్ధం లోపల ఏమవుతుంది, ఈ మీద ఉంది, ఆ మీద ఉంది, ఆమె చేయి చేసుకుంది, ఈ అమ్మాయి రియాక్ట్ అయింది, లాస్ట్ ఒకళ్ళనొకళ్ళు పొడుచుకున్నారు. ఆ పాప ఏమో చనిపోయింది, తల్లి ఏమో సివియర్గా ఉంది.
ఒకరు చనిపోయారు.
మార్క్స్ అంత ఇంపార్టెంట్ అండి, అదొకటే నా జీవితం లోపల. మన మార్క్స్ ఒకటే కాదు కదా. అయితే ఇదంతా కూడా ఏమవుతుందంటే పిల్లల్ని మరీ కాంపిటీషన్ వరల్డ్ లోపల నువ్వు ఒక యూజ్లెస్, నీకు మార్క్స్ తక్కువ వస్తే you are useless, waste for nothing, నీకేం తగ్గించాను, నీకు నేను ఏం తక్కువ చేశాను, ఒక చూడు వాళ్ళు చూడు ఎట్లా, వీళ్ళు చూడు అట్లా అని చెప్పేసి ఎంతోమంది ఆ పిల్లల్ని ఏదైతే వీళ్ళు కోప్పడి వాళ్ళని చికాకు పెట్టి వాళ్ళ కంపారిజన్ చేసి ఒక ఆత్మ న్యూన్యత భావానికి ఏదైతే వీళ్ళు
గురి చేస్తున్నారు.
గురి చేస్తున్నారో ఆ గురి కారణమే పిల్లలు లేదా అగ్రెసివ్గా తయారు కావడానికి, మాట వినకపోవడానికి, మాటకు మాట జవాబు ఇవ్వడానికి, లాస్ట్కి ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా కారణము this comparison trap. But whereas every child they have their own way of self expression అండి. మనం ప్రతి వాళ్ళు అదే మూసలో ఉంటారనుకోవడం తప్పు. ఒకళ్ళకి ఒక టాలెంట్ ఉంటుంది, ఇంకోళ్ళకి ఇంకొక టాలెంట్ ఉంటుంది. మీరు తాబేల్ని ర్యాబిట్ లాగా పరిగెత్తమంటే అదే లేదా పరిగెత్తలేదండి.
పరిగెట్టలేదు.
ర్యాబిట్ని లేదా మీరు if you wanted to climb like a monkey అది లేదా చెయ్యలేదు. ప్రతి దానికి కూడా they have their own way of living their lives. అయితే ఈ ఎమోషనల్ టర్బులెన్స్ అంటాము. ఈ ఎమోషనల్ టర్బులెన్స్ లోపల ఏమవుతుంది, ఆ పిల్లలు కానీ తల్లి కానీ ఆ పేరెంట్స్ కానీ ఏం చేస్తున్నారో అర్థం కాక ఒక కర్కోటకంగా వీళ్ళు మారి ఒక అగ్రెసివ్గా వెళ్ళి ఏదైతే కొట్లాటలు అవుతున్నాయో ఆ మర్డర్కి ముందు కూడా అండి ఒకరినొకరు చంపుకునేదాకా వెళ్ళింది. మీరు గనక దాన్ని స్టడీ చేసినట్టయితే కేసు అది చిన్నప్పటి నుంచి ఈ యొక్క పద్ధతి నడుస్తూనే ఉంది. ఆ యొక్క తల్లి కూతుళ్ళ మధ్యన కాన్ఫ్లిక్ట్ నడుస్తూనే ఉంది. వీళ్ళేంటి, they want to compare with others అనేసరికి ఆ అగ్రెసివ్ నేచర్లోకి వచ్చేసి ఇంత విషయం జరగడానికి కారణం జరిగింది. పిల్లలు they don't understand. Children are like wet cement. Any impression you leave on them, it becomes permanent. చిల్డ్రన్స్కి comparison కాదండి, you have to keep on encouraging them. Pampering కాదు, ఒక చిన్న పిల్లవాడిని కూడా once you start encouraging then things will change అన్నమాట.
ఓకే.
అందుకోసం అని చెప్పి ఇందాక నేను చెప్పా కదా, children are like wet cement, any impressions you leave on them it becomes permanent. ఒక ఇంప్రెషన్ అన్నది సిమెంట్లో ఎట్లా పడితే పర్మనెంట్ అయిపోతుందో దాని 100% దాని బాధ్యత తల్లిదండ్రులదే, మిగతా వాళ్ళది కానే కాదు. మనం ఒకటి అండర్స్టాండ్ చేసుకోవాలి, ఎవ్వరు ప్రతి వాళ్ళకి they have their own way of living their life. ప్రతి వాళ్ళకి వాళ్ళ టాలెంట్స్ ఉంటాయి. ఆ టాలెంట్ని ఎంకరేజ్ చేసినప్పుడు they blossom like a beautiful flowers.
True
Albert Einstein చిన్నప్పుడు మొద్దుగాడివి, నీకు ఎందుకు పనికిరావు, యూజ్లెస్ ఫెలో, నేను ఏ టీచర్ నీకు చెప్పలేదు, నీ అంత మొద్దువాడిని నేను చూడలేదు, మీ అబ్బాయిని మిమ్మల్ని లేదా ఇంటికి పంపించేస్తున్నాను, మీరే చదువు చెప్పుకొని చెప్పి లెటర్ రాసి ఆ టీచర్ లేదా మీ అమ్మకి ఇమ్మని చెప్పి పంపించారు.
sir.
అమ్మ ఆ ఉత్తరం చూసి, అమ్మ టీచర్ ఏం రాశారమ్మా నా గురించి అంటే, నీ అంత తెలియగలవాడు, నీ అంత బ్రిలియంట్ చైల్డ్ మా స్కూల్లోనే లేదని చెప్పారు, మీ యొక్క మరి మీ అబ్బాయికి చదువు చెప్పేంతటి బ్రిలియంట్ టీచర్సే మా దగ్గర లేరు, అందుకోసం నువ్వే చెప్పమని చెప్పి చెప్తున్నారు అని చెప్పేసి చెప్పేసరికి ఆ అబ్బాయి నిజమనే నమ్మాడు. వాళ్ళ ఆ విధంగా ఆల్బర్ట్ ఐన్స్టీన్ అన్నాడు. వాళ్ళ మదర్ చనిపోయిన తర్వాత ఒక పాత పెట్టెలో అన్ని సర్దుతూ ఉంటే ఆల్బర్ట్ ఐన్స్టీన్కి ఆ పేపర్ దొరికింది. ఆ రోజు కనుక నా ఆ టీచర్ లేదా యూజ్లెస్ ఫెలో ఎందుకు పనికిరాని వాడు కనుక అన్నట్టయితే ఈరోజు ఆల్బర్ట్ ఐన్స్టీన్ ప్రపంచం లోపల ఇన్ని ఆవిష్కరణలు చేసేవాడు కాదు, ఇంత గొప్పవాడు అయ్యేవాడు కాదు, E = MC² అని చెప్పేసి థియరీ ఆఫ్ రిలేటివిటీ చేయగలిగేవాడు కాదు. అందుకోసం అని చెప్పి పిల్లల్ని ప్రోత్సహించండి, ప్రేమగా మాట్లాడండి, ఆత్మీయంగా చూడండి. వాళ్ళ చిన్న చిన్న తప్పుల్ని దాన్ని నెగిటివ్ నుంచి పాజిటివ్ కింద తీసుకొని ఎంకరేజ్ చేస్తే ఇటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరగకుండా ఆపగలము.
Thank you so much sir. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, పేరెంట్స్ అందరూ తెలుసుకోవాల్సింది, పేరెంట్స్ అందరూ గుర్తుంచుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి అందించారు. ప్రతి ఒక్కళ్ళలో కూడా మార్పు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చూసిన తర్వాత స్పెషల్ thanks అండి, మీ వాల్యుబుల్ టైం మా ప్రేక్షకుల కోసం కేటాయించినందుకు. నమస్కారం సార్.
నమస్కారం.